సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఈ నా మాట ఎప్పుడు వింటావో ఆ మరుక్షణమే నీ కోరిక తీరినట్టే వినుతల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను బాబాగారి వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, అందులోని పరమార్థం ఏమిటో ఇప్పుడు సాయి మాటల్లోనే విందామా. ఈ నా మాట ఎప్పుడైతే వింటావో ఆ మరుక్షణమే నీ కోరిక తీరి అదృష్టం నిన్ను వరిస్తుంది తల్లి. నిన్ను నడిపించడానికి, నిన్ను కాపాడేందుకు నీ వెంటనే నేను ఉన్నాను. నిశ్చయంగా చాలా శుభవార్తలు నువ్వు వింటావు. ఇప్పటి వరకు ఒక్క ఒక్కటి మెల్లమెల్లగా పోగొట్టుకుంటున్నావు కదా, కానీ ఇక మీద అలా కాదు. నీ చుట్టూ ఉన్న వారిని చూస్తూ ఎంతో ఇబ్బందిగా ఉంది కదా నీకు. వారు చేసే మోసాలు, చెడులు అన్నీ నీకు నచ్చకుండా పోతుంది. అతి కష్టం మీద ఒక్కొక్క రోజుని ప్రతిరోజు కూడా నువ్వు నెట్టుకొస్తూ ఉన్నావు. ఇదంతా నిజమే కదా బిడ్డా? అయితే నేను చెప్పేది పూర్తిగా విను, కొద్దిగా ఓపికగా విను. నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ చేయి వదలనని నీకు తెలుసు. నా శరణు పొందిన వారు అదృష్టవంతులే తల్లి. నీ మనసులోంచి సక దుఃఖాలు పోయి ఆనందకాలం వరిస్తుందమ్మా. ఇక సంతోషం నిరంతరం చేస్తాను. ఇక నుంచి ప్రతిరోజు నా నామాన్ని చెబుతూరా, నీకు కష్టం అనేదే లేకుండా పోతుంది. నీ జీవితంలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఆ మార్పు నీలో, నీ కుటుంబంలో కూడా వస్తుంది. నువ్వు చేసే ప్రతి పని నాకు తెలియకుండా ఉండదు కదా. నీ మనసులో ఏదేదో పెట్టుకుని ఉంటావు, అన్నీ నాకు తెలుసు. ముందు ఆ చెత్తనంతా బయటకు నెట్టేసేయి. అప్పుడే నీ లక్ష్యం గురించి నువ్వు పూర్తిగా ఆలోచించగలవు. దిగులు పడ్డదంతా చాలు, నువ్వు నీ కష్టాల్ని అనుభవించింది చాలు. ఇక అద్భుతమైన కాలం నీకు వచ్చేసింది. అవును తల్లి, కొన్ని మోసాలకు, అవమానాలకు నీ మనసు కృంగిపోయినా ఒక్క విషయం తెలుసుకో, మోసపోని వారు ఎవ్వరు కూడా చెడిపోయిందిగా చరిత్రలో లేదు. మోసపోతేనే కదా దాన్ని దట్టి ఎలా దాన్ని దాటి ఎలా గెలవాలి అని ఆలోచిస్తావు. నువ్వు అజాగ్రత్తగా ఉన్నందువల్లనే మోసం చేశారు, మోసపోయావు. ఈ విషయం నువ్వు తెలుసుకో. ఏదో ఒక సందర్భంలో మోసం చెయ్యాలి అని ప్రయత్నిస్తూనే ఉంటారు. నీ చుట్టుపక్కల జనం ఈ ఇలాంటి మనుషులు ఉన్నంతకాలం నువ్వు చాలా అప్రమత్తంగా ఉండాలి. నా బిడ్డకు ఇచ్చిన మాట ఈ సత్యవాక్కు తప్పక నెరవేరుస్తాను తల్లి. జీవితంలో ఏది కూడా ఊరికే రాదు.
జీవితంలో ఎదురు చూసి ఎదిరించి కూడా పోరాడాలి. ఎవరిని పక్కన పెట్టాలి అనుకోకు. ఎవరు ఏం చేసినా పోరాడు, వారిని ఎదుర్కో. నా మీద పూర్తి నమ్మకంతో ఏదైతే నువ్వు చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. నీకు ఏదైనా అయోమయంలో స్థితిలో నీ బాబాని నేనున్నాను కదా. నేను ఎంతో దూరంలో ఉండను, నీకు అతి దగ్గరలోనే ఉంటాను. నా దగ్గర ప్రతి ఒక్క విషయం చెప్పుకో. తప్పక నీకు కావలసిన పరిష్కారాన్ని, నీకు కావలసిన రక్షణని నేను కల్పిస్తానమ్మా. నీ నా బిడ్డవైన నీకు ఏదైనా చెయ్యాలి అని నాకు ఆతృతగానే ఉంటుంది. నీ నీ బాబాని నువ్వు నమ్ముకున్నావు కదా, అలాంటిది నిన్ను నేను ఎలా దూరం చేసుకుంటాను, ఎలా వదిలిపెడతాను? నీకున్న కష్టాలు అతి త్వరలో కూడా తీరిపోతాయి. వర్షం రాలేదని ఆరాటపడుతున్న ఒక రైతు వర్షం వచ్చింది అని సంతోషపడేలోపే భారీ వర్షం, ఎక్కువ వర్షం కురిసి పంటకి నష్టం జరిగితే ఎంత బాధకి ఆ రైతు గురవుతాడు. అదేవిధంగా నీ కోరి తీ నీ కోరిక తీరుతుంది అనే లోపే ఏదో ఒక కారణంతో ఆ కోరిక నెరవేరకపోతే నువ్వు కూడా అంతే బాధపడతావు కదా. ఆ విషయం నాకు తెలుసు. ఇంతవరకు నువ్వు కాలం అనుగుణంగా నువ్వు కష్టాలను నష్టాలను అనుభవించాల్సి ఉన్నింది. కానీ ఇప్పుడు అలాంటి అవసరం లేదు. నీకైనా నీకైనా అనుకూల కాలం వచ్చేసిందమ్మా. కానీ నీ కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోయినట్టే. ఇక ఆనందంగా ఉండు. నేను నీతో ఉన్నంత వరకు బాధ అనేది నీకు దగ్గరకు కూడా రానివ్వను. నిన్ను చూసి అసూయపడే అది అందరూ అసూయపడేంత మంచి కాలం నీకు వచ్చేసింది. మంచి నీ తలుపు తట్టబోతుంది. మంచి నీకు చేయూతనీయబోతుంది. కుదిరినంతలో ఇతరులకు సాయం చెయ్యి. నీ బాబా నీతోనే ఉంటాను. నిన్ను ఎవరైనా ఏమన్నా చెయ్యాలి, నిన్ను తాకాలి అన్నా కూడా నా అనుమతి లేనిదే ఎవ్వరూ నీ పైన చేయవేయలేరు. నీకున్న చిక్కులన్నీ తొలగిపోతాయి. రాబోయేది నీకు వసంతకాలమే బిడ్డా. కాబట్టి నీ కోరికలు తీరినట్టే. ఇక సంతోషంగా ఉండు. ఇంతవరకు పడ్డ కష్టాలు చాలు. ఇంతవరకు నిద్రలేని గడిపిన రాత్రులు చాలు. ఇక ప్రశాంతంగా నిద్రపో. నీ బాబా ఉండగా నీకు దిగులెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.